హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome back to latest updates. ప్రతిరోజు గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి అప్డేట్ని మీరు ముందుగా మన ఛానల్ ద్వారా తెలుసుకుని ఉంటే కనుక ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. ఇలా చేయడం వల్ల నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుందండి. అలాగే వీడియోకి ఒక చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మీరు ఇలా చేయడం వల్ల తెలియని వాళ్ళకి మీరు ఇన్ఫర్మేషన్ అందించిన వాళ్ళు అవుతారండి. ఓకే ఫ్రెండ్స్, మరి లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. ఇవాళ వీడియో ఏంటంటే సంక్రాంతి కానుకగా ఏపీలో రేషన్ తీసుకునే వారందరికీ కూడా ఒక రెండు శుభవార్తలు అయితే వచ్చేసాయండి. సంక్రాంతి సందర్భంగా రేషన్లో ఈ ఈ నెల రేషన్ జనవరి నెలలో మనకి పది రకాల సరుకులు ఇవ్వబోతున్నారనమాట. ఈ సరుకులతో పాటు మహిళలందరికీ కూడా చీరలు కూడా పంపిణీ చేయబోతున్నారండి. దీంతో పాటుగా డబ్బులు కూడా ఇవ్వబోతున్నారనమాట. మరి ఎవరికి డబ్బులు వస్తాయి, ఎవరికి మరి రేషన్ ద్వారా సరుకులు వస్తాయనే విషయాన్ని వీడియోలోకి వెళ్ళి మనం డీటెయిల్గా తెలుసుకుందాము. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి చివరి వరకు చూడండి. ఇక వీడియోలో చూసుకున్నట్టయితే కనుక మనకి ఇదివరకు చంద్రబాబు నాయుడు గారు గవర్నమెంట్ ఉన్నప్పుడైతే మనకి చంద్రన్న కానుక కింద సంక్రాంతికి ప్రతి పండక్కి కూడా మరి కొన్ని సరుకులు అయితే ఇచ్చేవాళ్ళు కదండి. ప్రతి పేదవాడు కూడా ఎంతో ఆనందంగా పండగ చేసుకోవాలి అన్న ఉద్దేశంతో చంద్రన్న కానుక కింద మనకి పప్పులు, ఆయిల్, బెల్లము, పిండి వంటలకి కావాల్సిన సరుకులకు కావాల్సినవన్నీ కూడా మనకి రేషన్లో ఇచ్చేవారు అనమాట. అదేవిధంగా ఇప్పుడు చంద్రన్న కానుక కింద మరియు మనకి క్రిస్మస్కి, సంక్రాంతికి కలిపి మరి చంద్రన్న కానుక అయితే ఇవ్వబోతున్నారండి. రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రేషన్ కార్డు కలిగి ఉన్నారో వారందరికీ కూడా ఈ బెనిఫిట్ అయితే వస్తుందన్నమాట. దీంతో పాటుగా మరి మనం మొన్న మొన్న చూసుకున్నట్టయితే కనుక చాలా రేషన్ బియ్యం అయితే అక్రమంగా తరలిపోతున్నాయి విదేశాలకి. వాటిని మరి మన డిప్యూటీ సీఎం గారు అయితే సీజ్ చేయడం అయితే జరిగింది కదా. మరి ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని కేంద్ర ప్రభుత్వంతో మన రాష్ట్ర ప్రభుత్వం అయితే మాట్లాడడం జరిగిందండి. మన రాష్ట్ర సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే మన ప్రధానమంత్రి మోదీ గారితో మాట్లాడడం అయితే జరిగిందనమాట. ఎలాగో బియ్యం వల్ల అక్రమ రవాణా జరుగుతుంది, విదేశాలకు వెళ్ళిపోతున్నాయి కాబట్టి ఈ బియ్యం ప్లేస్లో డబ్బులు ఇచ్చేద్దాము. చాలామంది బియ్యం తిన తినకుండా బయటకు అమ్మేసుకుంటూ ఉన్నారండి. ఎందుకంటే కోట బియ్యం కొంచెం దొడ్డుగా ఉంటాయి కాబట్టి తినలేక వాటిని మామూలుగా ప్రజలే బయటికి ఇచ్చేసుకుంటూ ఉన్నారు. ఈ బయటికి వీళ్ళు పది రూపాయల చొప్పున అమ్మేసుకోవడం వల్ల ఈ బియ్యానికి ఎక్కువగా స్మగ్లింగ్ చేయడానికి చాలా అవకాశ అవకాశాలు అయితే ఉంటున్నాయి. దీనివల్ల అటు ప్రజలు ఇటు ప్రభుత్వాలు కూడా నష్టపోతున్నాయి. కాబట్టి దీన్ని కంట్రోల్లో చేసి విదేశాలకు తరలిపోకుండా మన బియ్యం అనేది విదేశాలకు తరలిపోకుండా ఉండాలన్న ఉద్దేశంతో ఈ బియ్యానికి సంబంధించి డబ్బులే ఇద్దాము అని చెప్పి నిర్ణయం అయితే తీసుకోవడం జరిగిందండి. త్వరలో మనకి దీనిపైన కీలక అప్డేట్ కూడా రాబోతుందన్నమాట. ఎవరికైతే మరి మీకు రేషన్ బియ్యం అవసరం లేదో వారికి ఆ రేషన్ బియ్యం ప్లేస్లో నగదు రూపంలో డబ్బులు అయితే ఇవ్వబోతున్నారనమాట. మరి ఈ బియ్యానికి మీరు రేషన్ బియ్యాన్ని బయట పది రూపాయలకు అమ్ముకుంటున్నారు కాబట్టి అంత తక్కువగా ఎందుకు అమ్ముకోవడం అని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం మరి ఏం చేస్తుందంటే ఈ బియ్యానికి కేజీకి ముప్పై నుంచి నలభై రూపాయల వరకు మీకు రేట్ అనేది ఇస్తుందన్నమాట. మీరు ఎన్ని కేజీలు బియ్య బియ్యం అయితే వస్తాయో, మీ ఇంట్లో నలుగురు సభ్యులు ఉంటే కనుక ఇరవై కేజీల వరకు రైస్ వస్తాయి కదండి. దానికి సంబంధించి కేజీకి ముప్పై రూపాయల చొప్పున డబ్బులు అయితే ఇవ్వబోతున్నారనమాట. బియ్యం కావాలి అనుకున్న వాళ్ళు బియ్యం తీసుకోవచ్చు, బియ్యం అవసరం లేదు అనుకునే వాళ్ళకి ఈ డబ్బులు అయితే ఇవ్వాలని చెప్పి నిర్ణయం అయితే తీసుకున్నారనమాట. ఇది చాలా మంచి విషయం అని చెప్పుకోవచ్చండి. దీంతో పాటుగా మరి ఇంకా సంక్రాంతి పండుగ అయితే వచ్చేస్తుంది. ఆంధ్రప్రదేశ్లో అందరూ ఎంతో ఆనందంగా జరుపుకున్న ముఖ్యమైన పండుగలలో మనకు సంక్రాంతి పండుగ ఒకటి అనమాట. ఈ సంక్రాంతి పండుగ సందర్భంగా మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలందరికీ కూడా పది రకాల సరుకులు అయితే ఇవ్వబోతున్నారండి. మరి పిండి వంటలకి కావాల్సిన సరుకులన్నీ అనమాట. గోధుమలు, బియ్యము, జొన్నలు, రాగులు, బెల్లము, అలాగే ఆయిల్, పచ్చిశనగపప్పు ఇవన్నీ కూడా మీకు సబ్సిడీలో ఇవ్వబోతున్నారనమాట. ప్రతి ఒక్కరికి కూడా చంద్రన్న కానుక రాబోతోందండి మనకి జనవరి నెలలో సంక్రాంతి సందర్భంగా. దీంతో పాటుగా మరి మహిళలకు కూడా చీరలు పంపిణీ చేయాలని చెప్పి ఆలోచనలో అయితే రాష్ట్ర ప్రభుత్వం ఉందన్నమాట. దీనిపైన ఇంకా క్లారిటీ అయితే రావాల్సి ఉందండి. మనకైతే పక్క రాష్ట్రంలో చూసుకున్నట్టయితే కనుక మనకి దసరాకి ఇక్కడ చీరలు పంచిపెట్టడం అయితే జరిగింది కదండి. మనకి దసరా రోజున దసరా పండుగ సందర్భంగా మరి తెలంగాణలో అయితే ప్రతి మహిళకి కూడా చీరలు ఇవ్వడం అయితే జరిగింది. అదేవిధంగా మనకి ఏపీ రాష్ట్ర ప్రభుత్వంలో సంక్రాంతి కానుక కింద మరి మహిళలకైతే చీరలు ఇవ్వాలని చెప్పి నిర్ణయం అయితే తీసుకున్నట్టుగా తెలుస్తుందండి. దీనిపైన ఇంకా పూర్తి క్లారిటీ అయితే రావాలన్నమాట. కాకపోతే మనకి రేషన్లో అయితే ఈ పది రకాల సరుకులు కూడా ఇవ్వబోతున్నారండి. మరి ప్రజలందరూ కూడా ఈ యొక్క అవకాశాన్ని అందరూ వినియోగించుకోండి. ఓకే ఫ్రెండ్స్, మరి ఇదండి ఇవాళ వీడియో. వీడియో నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాము. అంతవరకు సెలవు. నమస్తే.